హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అలాగే వాతావరణ శాఖ మరొక భారీ హెచ్చరిక అయితే జారీ చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి మీ సమాచారం అయితే కనుక చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్కి మరో తుఫాను ముప్పు అయితే పొంచి ఉందని చెప్పేసి వాతావరణ శాఖ హై అలర్ట్ అయితే జారీ చేసింది. ఇప్పటికే భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ జనజీవనం అయితే అస్తవ్యస్తం అయిపోయింది. భారీగా ప్రాణ నష్టం సంభవించింది. ఇంకా ఈ ప్రభావం నుంచి పూర్తిగా కోలుకోకముందే విశాఖ వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. ఈ నెల ఆరు నుంచి ఏడు తేదీల్లో ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలున్నాయని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఆందోళన మొదలైంది. అయితే భారీ వర్షాల నుంచి తేరుకోకముందే మరో హెచ్చరిక జారీ అయితే చేసింది వాతావరణ శాఖ. ఇప్పటికే వాయుగుండం ప్రభావంతో కోస్తా జిల్లాల్లో భారీగా వర్షాలు కురిశాయి. విజయవాడ, గుంటూరు నగరంపై పెను ప్రభావాన్ని చూపాయి. ఇంకా వర్షం ముప్పు తొలగలేదనే హెచ్చరికలు కూడా ఉన్నాయి. ఈ వర్షాలతో సాధారణ ప్రజలు అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. రవాణా వ్యవస్థ, రోడ్డు వ్యవస్థ సంబంధించి ఎక్కడికక్కడ మొత్తం అన్ని నిలిచిపోయిన ఈ సమయంలో అయితే వాతావరణ శాఖ ఈ హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుతం ఉన్న వర్షాలు, వరదల కారణంగా రైల్వే ట్రాకులు చాలా వరకు దెబ్బతిన్నాయి. జాతీయ రహదారుల మీద వరద ప్రవహిస్తుంది. పలు రైళ్లు రద్దు చేసేశారు, మరికొన్ని దారి మళ్లించారు. రైళ్లు, బస్సులు లేక వేరే ప్రాంతాల్లో అనేక మంది ఇరుక్కుపోయారు. ఇలాంటి సమయంలో ఈ నెల ఆరు నుంచి ఏడు తేదీల్లో మరో తుఫాను ముప్పు ఉందని వాతావరణ శాఖ ప్రకటించడంతో ప్రజలు వణికిపోతున్నారు. ఈ నెల ఆరు, ఏడు తేదీల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అయితే చెబుతోంది. అది కూడా తుఫానుగా బలపడి ఉత్తరాంధ్ర నుంచి ఒడిశా మధ్య తీరం దాటుతుందని అయితే అధికారులు ప్రస్తుతం అంచనా వేస్తున్నారు. ఈ అల్పపీడనంపై రానున్న ఒకటి నుంచి రెండు రోజుల్లో మరింత స్పష్టత అయితే ఇస్తామంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. అయితే ప్రస్తుత పరిస్థితి నుంచి కోలుకోవడానికి మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. రైళ్ల పునరుద్ధరణపై రేపు అధికారికంగా వెల్లడిస్తామని అధికారులు చెబుతున్నారు. ఇక హైదరాబాద్, విజయవాడ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఇప్పుడు తాజా వాతావరణ శాఖ వెల్లడించే సమాచారం ఏంటనేది రాష్ట్ర వ్యాప్తంగా టెన్షన్ అయితే పెంచుతోంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.